చాత్రిగడ్డలో శ్రీ సాంబశివ దేవాలయ నిర్మాణంలో భాగంగా కోటిలింగాల స్థాపన మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లి చాత్రిగడ్డలో శ్రీ సాంబశివ దేవాలయ నిర్మాణంలో భాగంగా కోటిలింగాల స్థాపన మహోత్సవాన్ని నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్లో గల Hanmathpet ఏరియాలోని చాత్రిగడ్డ వద్ద ఉన్నటువంటి శ్రీ సాంబశివ దేవాలయం కమిటీ మరియు సంతోష్ వేలు గురుస్వామి ఆధ్వర్యంలో నిర్మించబడుతున్న శ్రీ సాంబశివ దేవాలయ నిర్మాణంలో భాగంగా స్వామివారి గర్భాలయం చుట్టూ కోటి లింగాల స్థాపన మహోత్సవం మరియు హోమ జప పూజాది కార్యక్రమాలను అత్యంత ఘనంగా ప్రారంభించారు. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశాడని, ఇక్కడ స్వామివారు కోరిన కోరికలు నెరవేర్చుతాడని, రాజుల కాలంలో చాత్రిగడ్డ నుండి గోల్కొండ వరకు సొరంగ మార్గం ఉందని, దీనిని ఆర్కియాలజీ విభాగం గుర్తించి ఆలయ అభివృద్ధికి దోహదపడాలని ఆలయ కమిటీ కోరింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క సనాతన హిందువు పాల్గొని వారి పేరు మీద మరియు వారి యొక్క కుటుంబ సభ్యుని పేరు పైన ప్రతి ఒక్కరూ ఒక్కొక్క శివలింగాన్ని స్థాపించే అవకాశం కల్పించబడింది. కాబట్టి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బోలో శంకర భగవాన్ కీ జై. హర్ నమో పార్వతే పతహే హర హర మహా జై శ్రీరామ్. యావత్ భారతదేశానికి కూడా జై శ్రీరామ్. అందరు కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారం. ఇక్కడ చత్రిగడ్డ వద్దున, Hanmathpet చత్రిగడ్డ వద్దున కోటిలింగాల ప్రతిష్ట జరుగుతుంది సాంబశివ దేవాలయం దేవాలయంలో అందరూ కూడా కుటుంబ సహితంగా వచ్చి కోటిలింగాలు ప్రతిష్ట చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ కోటిలింగ దేవాలయం సాంబశివ దేవాలయం కట్టాలని చెప్పి సంకల్పం చేసినాను. మీరందరూ కూడా ఇక్కడ వచ్చి సహకారం చేయాలా, అందరూ కూడా పేరు పేరున రావాలా, ఇంటింటికి ఒక్కొక్కళ్ళన్నా వచ్చి ఒక్కొక్క లింగమన్న పేరు పేరున స్థాపన చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా విన్నపం చేసుకుంటున్నాను. సనాతన ధర్మాన్ని కాపాడడానికి, సనాతన ధర్మాని కోసము ఈ పోరాటం జరుగుతుంది. అందరూ కూడా ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తులు, ఒక్కొక్క పరివారం, ఒక్కొక్క కుటుంబం ఆంధ్ర నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, యావత్ భారతదేశం నుంచి కానీ అందరూ కూడా రావాలా. చిన్న చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. మీరందరూ ఇప్పుడు సమక్షంగా కోటి లింగాలు ప్రతిష్ఠ చేసేది మీ కళ్ళారా, మీ చేతులారా ఇక్కడ కోటి కోటి లింగాలలో ఒక లింగం మీద ఉంటుంది. మీరందరూ కూడా ఈ పుణ్యంకి, ఈ ధర్మానికి పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఛత్రి అని చెప్పి.
Hanmathpet చత్రిగడ్డ వద్దున ఇక్కడ ఛత్రిగడ్డ నుంచి చార్మినార్కి పోయే పోయేదానికి కూడా దారి ఉంది. ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా డిక్లేర్ చేశారు. ఇది ఒక వందల శతాబ్దం వంద ఒక వందల సంవత్సరాల నుంచి ఇక్కడ స్వయంభూ శివలింగాలు ఇక్కడ వెలిసినది. అయితే మేము ఇక్కడ ఒక ఇరవై ఒక ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఆ గుడి గుడిని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు వీళ్ళందరూ ఈ టీం మెంబర్స్ అందరూ కూడా నా దగ్గర వచ్చిండ్రు. వీళ్ళు నా దగ్గర వచ్చి ఈ గుడి కట్టాలని చెప్పి ఒక ఒక విన్నపం చేసిండ్రు. ఆ విన్నపానికి నేను ఒప్పుకొని ఈ గుడి కట్టిస్తున్నాను. జై శ్రీరామ్. ముందు ముంగట మా పంతులు గారు మాట్లాడతారు, మాట్లాడుకోండి.
భక్త మహాశయులందరికీ కూడా నమస్కారం అండి. ఇక్కడ చత్రిగడ్డ చత్రిగడ్డలో వేంచేసి ఉన్న శ్రీ సాంబశివ దేవాలయం గత పాతిక ముప్పై సంవత్సరాలుగా మేము ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇది స్వయంభూ శివలింగం అండి. కాకపోతే సంతోష్ అన్న గారు, గురుస్వామి గారు ఆయన యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కోటిలింగ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతోంది. గత పదకొండు రోజులుగా జరుగుతూనే ఉంది. దానితో పాటుగా మా యొక్క పరివారం అంతా కూడా కలిసి కోటి జపం కూడా చేయాలని చెప్పి మా యొక్క సంకల్పం. అదే అదేవిధంగా ప్రతిరోజు చేస్తూనే ఉన్నాం. ఉదయం ఆరున్నర ఏడు గంటల నుంచి మొదలుకొని మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఏకదాటిగా ఏకదాటిగా ఈ యొక్క జపం అనేది జరుగుతూ ఉంది.
రాత్రి రాత్రి పది కూడా అవుతుంది.
అదే విధ అదేవిధంగా ఒంటి గంట విరామం తర్వాత మళ్ళా సాయంత్రం నాలుగు నుంచి మళ్ళా జపం జపం కొనసాగుతుంది. అదే విధంగా చేస్తున్నాము. ఇక్కడ కూడా ఓ పది మంది పదిహేను మంది అందరం కలిసి చేస్తున్నాము. అయితే మీ మీ అందరి తరఫున మీ అందరికీ కోరు మీ అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, మా అన్నగారు కానీ మేము కానీ కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్క ఇంటిలో నుంచి ఒక్క శివలింగం ఇక్కడ కమిటీ వారు ఏర్పాటు చేశారు. శివలింగం ఒక్కళ్ళు ఒక్క ఇంటి దగ్గర నుంచి ఒక్క శివలింగం తీసుకొని ఆ ప్రతిష్ఠ చేసే చోట పెడితే మిగతా కార్యక్రమం అంతా మేము చేస్తాం. కాబట్టి వారి యొక్క వారి యొక్క పెట్టిన వాళ్ళకు కూడా కొద్దో గొప్ప పుణ్యం కలుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తాదులకు కూడా వినపం ఏమంటే, మీకు ఎన్ని ఎన్ని వీలైతే అన్ని శివలింగాలు తీసుకువచ్చి ఈ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
ఇక్కడ అస్మాన్పేట్లో ఈ ఛత్రిగడ్డ ఆ ప్లేస్లో ఈ స్వయంభూ శివ శివలింగేశ్వర టెంపుల్ అని పాత మేము మేము ఇక్కడ లోకల్నే ఉంటాము. పాతకాలం నుంచి కూడా మాకు తెలిసిన టెంపుల్నే. దీన్ని అభివృద్ధి చేయడానికి మన కమిటీ వాళ్ళు అందరూ ఉన్నారు. మోహన్ కానీ, సూర్య కానీ, సంతోష్ సంతోష్ అన్న పెద్ద ఎత్తున దీనికి ఈ కార్యక్రమానికి చేయనీకి ముందుకు వచ్చినందుకు మేము అందరి తరఫున మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఇంత పెద్ద విషయము కోటిలింగేశ్వర కోటిలింగాలు ప్రతిష్ట చేయాలంటే అది సామాన్య విషయం కాదు. కోటి రూపాయల మీదనే దాటుతుండొచ్చు, దీనికి ఇంకా ఎక్కువనే అవుతుండొచ్చు. మేము కూడా ఇక్కడ పిలిచినందుకు మా మా తరఫున ఒక నూట ఎనిమిది సమర్పణ చేయమన్నారు, చేశాము. మేము ఇంకా ఇంకా ముందు కూడా దీనికి ఏ విధంగా సహాయం కావాలనో మా తరఫున చేస్తామని అందరికీ చెప్తున్నాము. ఇది ఇది స్వయంభూ కాబట్టి ఇక్కడి నుంచి చార్మినార్ దాకా ఇంత హిస్టరీ ఉంది కాబట్టి దీన్ని ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ త్రూ ఇది ఇంకా ప్రమోట్ చేస్తే ఈ టెంపుల్ చాలా పెద్ద ఎత్తున వెళ్తుందని మా తరఫున చెప్తున్నాము. ఎందుకంటే మనం అయోధ్యలో చూసాము ఎక్కడెక్కడ ఎంతెంత హిస్టరీ ఉందో, ఆ విధంగా భక్తులను రాపినీకి ఇంత పెద్ద టెంపుల్ చే లెక్కల మనం అందరిని ఇన్వాల్వ్ చేస్తే ఇది హిందూ కమ్యూనిటీకి చాలా పెద్ద ఎత్తున ప్రమోషన్ అవుతుందని నా ఒపీనియను. భారత్ మాతాకి జై.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.